హైదరాబాద్ బషీర్బాగ్లోని నిజాం కళాశాలలో విద్యార్థులు చీకట్లో కూడా నిరసన కొనసాగిస్తున్నారు. డిగ్రీ చదువుతున్న విద్యార్థులకు 100% హాస్టల్ కేటాయించాలని 5 రోజులుగా నిరసన కొనసాగిస్తున్నారు. ప్రభుత్వం జోక్యం చేసుకుని న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. కాలేజీ ప్రిన్సిపాల్ తమ ప్రతిపాదనను పట్టించుకోకుండా డిగ్రీ విద్యార్థులకు 50%, పీజీ విద్యార్థులకు 50% కేటాయిస్తామని సర్క్యులర్ విడుదల చేశారని మండిపడ్డారు. పీజీ విద్యార్థులకు ఉస్మానియా యూనివర్సిటీలో హాస్టల్ సౌకర్యం ఉందని 100% తమకే కేటాయించే వరకు పోరాటాన్ని శాంతియుతంగా దశల వారీగా కొనసాగిస్తామన్నారు.
లేదు. నిజాం కాలేజ్ గడ్డరా, నిజాం కాలేజ్ గడ్డరా. We want.
లాఠీలు తూటాలు, లాఠీలు తూటాలు. అధికారులు వస్తుండ్రు, మానోళ్ళను మోస్తుండ్రు. మరి ఎక్కడుంది న్యాయం, ఇంకెక్కడుంది ధర్మం? మరి ఎక్కడుంది న్యాయం?